12th week nominations రచ్చ రచ్చ నిప్పులు చెరిగారు ఒక్కొక్కరు. ఎవరిని వీళ్ళు తక్కువ వీళ్ళు ఎక్కువ అనడానికి లేదు, ప్రతి ఒక్కరు. ఎందుకంటే ఫ్యామిలీ మెంబర్స్ వాళ్ళకి ఇచ్చినటువంటి ఇన్పుట్స్ తీసుకున్న తర్వాత ఇక ఉన్నది 4 వారాలే, గట్టిగా ఆడండి, మీరు ఎంత చేయాలో అంత చేయండి అని చెప్పారు. అదే కాకుండా Bigg Boss కూడా ఈ రోజు చెప్పింది ఏంటంటే, మీలో ఎంత ధైర్యం ఉందో చూస్తా ఈ నామినేషన్స్ అంటూ సెకండ్ నామినేషన్స్ లో బీభత్సం అనమాట. ఇక ఏది ఆ ఫైర్ లో వేయాలి ఫొటోస్ తీసుకొచ్చి. ఈ నామినేషన్స్ ఇంతవరకు Bigg Boss చరిత్రలో ఇలాంటి నామినేషన్స్ జరగలేదు అనేటువంటి సమాచారం వస్తుంది. ఎవ్వరు కూడా తగ్గలేదంట. విపరీతమైనటువంటి ఆర్గ్యుమెంట్స్ అయితే జరిగాయి. అందులో మెయిన్ గా చూసినట్లయితే కళ్యాణ్ అండ్ డేమాన్ పవన్ వాళ్ళ మధ్య నెక్స్ట్ లెవెల్ ఆర్గ్యుమెంట్స్ అంట. కుదిరితే ఒకరినొకరు పిడిగుద్దులు గుద్దుకునే అంత కాడికి పోయిందంట. ఆ రేంజ్ లో ఆ నామినేషన్ జరిగింది. ఇటువైపు చూస్తే రీతునే సంజన గారిని నామినేట్ చేసినప్పుడు సంజన గారు అసలు ఇంతవరకు ఎప్పుడు చూడలేదంట మీరు, ఆ స్థాయిలో విరుచుకుపడిందంట రీతు మీద. రీతు బిత్తరపోయి చూసిందంట, అనవసరంగా సంజన గారిని గెలుపుకునేమో నేను, అనవసరంగా వెళ్ళిపోయా, ఆ ఏముందులే ఏమది అనుకున్నా. ఆ స్థాయిలో అసలు రీతు కెప్టెన్ అయిన సంతోషం కూడా లేకుండా పోయింది. అనవసరంగా ఏంట్రా నాకు ఈ కర్మ అనే విధంగా అసలు సంజన గారు ఈ స్థాయిలో అసలు హౌస్ మేట్స్ బిత్తరపోయారంట. అంటే అర్థం చేసుకోండి ఏ స్థాయిలో ఆమె తిరుగుబాటు చేసిందో. డేమాన్ వచ్చినా ఎవరు వచ్చినా అసలు ఏం మాత్రం ఆగలేదంట. మమ్మీ మమ్మీ అని ఇమాన్యుల్ అంటున్నా కూడా ఏం జరిగినా సరే ఆమె తగ్గలేదంట. నెక్స్ట్ లెవెల్ అంట. రీతు నాకు తెలిసి హౌస్ లో ఉన్నంత వరకు ఇక సంజన గారిని టచ్ చేసే పరిస్థితి కూడా లేదని వస్తున్న సమాచారం. ఆ స్థాయిలో తిరుగుబాటు చేసిందంట. అంటే ఆమె నామినేషన్స్ రీతు సంజన గారిని నామినేషన్ చేస్తూ చెప్పిన పాయింట్స్ కి సంజన గారు డిపెండ్ చేసుకున్నది నెక్స్ట్ లెవెల్ అంటుర్రు. వామ్మో సంజన 2.0 అనేసి అంటుర్రు అనమాట. చూడాలి అది ఎలా ఉందో మరి. అటు చూస్తే తనుజ అండ్ దివ్య మధ్య కూడా నెక్స్ట్ లెవెల్ ఆర్గ్యుమెంట్స్ అంట. ఇమాన్యుయల్ అండ్ తనుజ మధ్య కూడా అసలు మీరు ఇంతవరకు ఎప్పుడు చూడలేదంట, ఆ స్థాయిలో విరుచుకుపడ్డారంట ఇద్దరు కూడా. ఇటు చూస్తే ఇంకొకటి ఎవ్వరు కూడా ఊహించని విధంగా భరణి గారిని దివ్య నామినేట్ చేసినప్పుడు భరణి గారికి ఇలా వేలు చూపిస్తూ మాట్లాడినప్పుడు ఆయన మాట్లాడిన మాటలు కావచ్చు అవన్నీ కూడా ఇది కదా అసలు భరణి గారు ఎక్కడికి పోయారు, ఇదిరా బై లాస్ట్ వీక్ లో కొంత చూసాం, ఈ వీక్ లో పూర్తిగా వచ్చాడు బయటికి అనే స్థాయిలో భరణి గారు అసలు మామూలు కాదు, చెడుగుడు ఆడాడు అనేసి అంటారు. ఇది భరణి, ఇదే ఈ ఫైర్ గనక స్టార్టింగ్ నుంచి ఉంటే భరణి గారు ఎక్కడ ఉండేవారు అనే విధంగా అయితే మాట్లాడుతున్నారు అనమాట. చూడాలి ఇంకా అసలు మనకు వచ్చినటువంటి సమాచారం ఇదంతా అలానే ఉంది.
నెక్స్ట్ లెవెల్, అసలు బిగ్ బాస్ చరిత్రలోనే ఇలాంటి నామినేషన్స్ జరగలేదు. రణరంగం వీరంగం చదరంగం కాదు అంటే బిగ్ బాస్ ఏదో అనుకున్నాం, ఎండింగ్ వచ్చేసరికల్లా అది తీసుకొస్తుండు అనేటువంటి భావన ఇవాళ కలుగుతుందంట. ఈ నామినేషన్స్ చూసిన వాళ్ళు నైట్ పడుకుంటే కూడా కలలో వస్తుందంట ఈ నామినేషన్స్. అరే ఇలా జరిగింది, అబ్బా ఏం చెప్పిర్రా, ఇదేంటి ఇదేంటి అనే విధంగా మీరు చూసిన వాళ్ళకి నైట్ కలలో వచ్చే అంత స్థాయిలో నామినేషన్స్ జరిగారని ఒక్కటే మాటలో వాళ్ళు చెప్తున్నారు. మనకు వచ్చిన సమాచారం ఎంతవరకు పర్ఫెక్ట్ గా ఉంది. సెకండ్ ప్రోమో చూస్తే కొంత కరెక్టే అనిపిస్తుంది. మనకు వచ్చిన సమాచారం కూడా కరెక్ట్ గానే ఉంది, అవును కదా అలానే ఉన్నాయి ప్రోమో కూడా అని అనిపిస్తుంది. చూడండి, ఎంజాయ్ చేయండి, లైక్ చేయండి, మీ ఒపీనియన్ నిర్భయంగా కామెంట్ చేయండి. టాప్ 5కి ఎవరెవరు వెళ్తారనుకుంటున్నారో కూడా తెలియజేయండి.